హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? గుడ్ ఈవినింగ్ అందరికీ. సో ఇక్కడ 4 ఏంజల్స్ కార్డ్స్ ఉన్నాయండి. మీ సిచ్యువేషన్ ఎలా ఉందో ఏంటో మీకు ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. ఓకేనా? ఏంజల్స్ మీకు ఏ విధంగా గైడ్ చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇక్కడ pile number 1, pile number 2, pile number 3, pile number 4 ఏదైనా సరే వీడియోని పాజ్ చేసుకొని మీరు ఏ విషయంలో ఆలోచిస్తున్నారో మీ ఆ విషయానికి మీకు ఏంజల్స్ ఏ గైడెన్స్ ఇస్తున్నారో ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం. ఓకేనా? Pile number 1, your ready. ఏదైనా విషయంగా ఆలోచిస్తున్నారా, జగలవుతున్నారా, మీరు రెడీగా లేరా, రెడీగా ఉండమని మీకు ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. ఓకేనా? Pile number 2, not the right time. ఏదన్నా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ఎవరైనా మీట్ అవ్వాలనుకుంటున్నారా, ఒక ఏదన్నా మీకు ఒక ఏదో అంటారు కదా, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా, చూసుకోండి, అది not the right time అని చెప్తున్నారు. ఓకేనా? Ask your angels. Angels మీకు గైడ్ చేస్తున్నారు, మీకు ఫెదర్ రూపంలో గైడ్ చేస్తున్నారు. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనపడవచ్చు, బటర్ఫ్లై కనపడవచ్చు, వాటెవర్ ఏదైనా సరే పాజిటివ్ ఏదైనా సైన్ మీకు కనపడుతుందంటే ఏంజల్స్ మీతోనే ఉన్నారు, మీకు గైడ్ చేస్తున్నారని అర్థం. ఓకేనా? శ్రీమాత్రే నమః. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా ఆలోచించకండి. ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ప్రశాంతంగా మంచి మైండ్తో, పాజిటివ్ మైండ్తో ముందుకెళ్ళండి. ఓకేనా అండి? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, thank you. శ్రీమాత్రే నమః. బాయ్.